నమస్తే, నేను Priya. Welcome to V S three six nine news.
Srisailam క్షేత్ర పరిధిలో అర్ధరాత్రుల సమయంలో దొంగలు హల్చేస్తున్నారు. షాపింగ్ కాంప్లెక్స్ లో దొంగతనాలకు పాల్పడుతున్నారు. నగదు, గోల్డ్ చాకచక్యంగా ఎత్తుకెళ్తున్నారు. గత రెండు నెలలుగా శ్రీశైలంలోని షాపులలో దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను శ్రీశైలం సిఐ ప్రసాదరావు చాకచక్యంగా నిఘా నేత్రాలతో ఇద్దరు దొంగలను పట్టుకున్నట్లు సిఐ ప్రసాదరావు తెలిపారు. అర్ధరాత్రుల సమయంలో ఆ ఇద్దరు దొంగలు ప్లాన్ చేసుకుని పగలు భక్తుల రూపంలో తిరుగుతూ రాత్రుల సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్నట్లు మీడియాకు వివరించారు. శ్రీశైలం భద్రతా విషయమై వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్న సమయాన్ని అదుపులోకి తీసుకున్నామని సిఐ ప్రసాదరావు తెలిపారు. అనుమానితులను విచారణ చేయగా శ్రీశైలంలో పలు దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తులుగా గుర్తించామని అన్నారు. చోరీకి పాల్పడుతున్న వ్యక్తులు మాచర్లకు చెందిన వారిగా గుర్తించామని అన్నారు. మాచర్లకు చెందిన హరిబాబు, శంకర్ గా గుర్తించామని, వారిపై తెలంగాణలో కూడా పలు కేసులు ఉన్నట్లు విచారించారు. అంతేకాకుండా మాచర్ల టౌన్, రెంటచింతలలో కూడా వారిపై దొంగతనం కేసులు నమోదైనట్లు తెలిపారు. ముద్దాయిలను నంద్యాల జిల్లా ఆత్మకూరు కోర్టుకు హాజరుపరుస్తున్నామని అన్నారు.
నెల ఇరవై మూడో తేదీన లలితాంబ కాంప్లెక్స్లో షాప్ నెంబర్ ఎఫ్ త్రీలో దొంగతనం జరిగిందని, నైట్ దొంగతనం జరిగిందని చెప్పి ఫిర్యాదు అందింది. దాని మేరకు దర్యాప్తు చేస్తూ నిన్నటి దినం సాయంత్రం మన ముఖద్వారం దగ్గర వాహనం తనిఖీ చేస్తుంటే మాచర్లకు చెందిన ఇద్దరు ముద్దాయిలు హరిబాబు, శంకర్ అనే వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోతుంటే మేము మా సిబ్బంది పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా లలితాంబ కాంప్లెక్స్లో దొంగతనం జరిగినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. వీళ్ళపైన ఇంతకుముందు మాచర్ల టౌన్లోను, రెంటచింతల్లోను, తెలంగాణలో కూడా కేసులు నమోదయ్యి జైలుకు కూడా వెళ్ళడం వెళ్ళి రావడం జరిగింది. వీళ్ళు ఈ శ్రీశైలంకి ఇరవైవ తేదీన వచ్చి భక్తుల ముసుగులో తిరుగుతూ ఇక్కడే నాలుగైదు రోజులు స్టే చేసి డా ఫ్రీ డార్మెటరీలో నివాసం ఉంటూ దొంగతనం చేయడం జరిగింది. వీరిని ఈరోజు మా ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. వీళ్ళని రిమాండ్ చేస్తున్నాము. కావున షాప్ యజమానులు చాలా అప్రమత్తంగా ఉంటూ అపరిచితులు కానీ అనుమానాస్పదంగా వ్యక్తులు తిరిగినప్పుడు మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భక్తులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.